Hello all, welcome to my channel. ఒక కప్పు మైదా పిండితోటి ఇలా డిఫరెంట్గా స్వీట్ చేయండి, చాలా బాగుంటాయి. వీటిని కిల్లీలు అంటాము. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా కిల్లీలు చేసి పెట్టండి. ఒకటికి నాలుగు లాగించేస్తారు. బయట క్రంచీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటాయి. ఒక కప్పు మైదా పిండికి half cup sugar, half cup milk, ముప్పావు కప్పు నెయ్యి తీసుకోవాలి. ముందుగా మనమైతే ఒక బౌల్లోకి పాలు తీసుకొని కాచి చల్లారి పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పిండి తీసుకొని అందులో నెయ్యి వేసి కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి పిండి మొత్తానికి కలిసేలా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత కాచి చల్లారి పెట్టుకున్న పాలు తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోవాలి. మొత్తం ఒక్కసారి పోసేయకూడదు, కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోవాలి. ఇందులో మనము వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదండి. ఒకవేళ మీకు పాలు సరిపోకపోతే ఇంకొన్ని పాలు తీసుకొని కలుపుకోవాలి, కానీ వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. పాలు కొద్ది కొద్ది కొద్దిగా తీసుకొని ఇట్లా మెత్తగా కలుపుకోవాలి, చాలా స్మూత్గా కలుపుకోవాలి. మనం కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని దీన్ని కప్పి పక్కన పెట్టుకోవాలి. పిండి మనకి నానవసరం లేదండి, కలుపుకున్న వెంటనే మనం చేసేసుకోవాలి. ఒక తడి క్లాత్ కప్పుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇట్లా చిన్న చిన్న పూరీలు లెక్క చేసుకోవాలి. నేనైతే ప్లేట్ మీద చేస్తున్నానండి, ఎందుకంటే పాలు నెయ్యితో కలిపాం కాబట్టి అతుక్కోకుండా ఉంటుందనేది నేను ప్లేట్ మీద చేస్తున్నాను. పొడిపిండి అనేది తీసుకోకూడదు మనం ఇందులో. పొడిపిండి తీసుకుంటే మనకి కిల్లి రాదండి. మీకు ఏది కంఫర్ట్గా ఉంటే మీరు దాని మీద చేసుకోవచ్చు. నేనైతే ప్లేట్ మీద చేసుకున్నాను. పూరి అనేది చాలా పల్చగా రావాలి, మందంగా రాకూడదు. మందంగా వస్తే కిల్లి అనేది మనకి క్రంచీగా రాదు, మెత్తగా వస్తుంది. ఈ విధంగా పూరి చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి ఫోల్డింగ్ కూడా. ఈ విధంగా అన్ని కిల్లీలు కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మనం పాకం ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక బౌల్లోకి half cup sugar, 1 glass water పోసుకొని పాకం పక్కన పెట్టేసుకోవాలి. ఇంకో ప్యాన్లోకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం చేసుకున్న కిల్లీలన్నీ కూడా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు అన్నీ డీప్ ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. అన్ని కిల్లీలు కూడా ఇట్లా డీప్ ఫ్రై చేసేసుకొని బౌల్లో తీసేసుకోవాలి. పిల్లలు వీటిని చాలా ఇష్టంగా తింటారు. మనం పాకంలో వేయకున్నా సరే క్రంచీగా ఉంటాయి, చాలా చూడ్డానికి చాలా బాగుంటాయి కాబట్టి ఇష్టంగా తినేస్తారు. మనకి పాకం వచ్చేసిందండి. పాకం మనకి జస్ట్ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. షుగర్ అంతా మెల్ట్ అయిపోయి కొంచెం దగ్గరగా వచ్చి స్టిక్కీగా వస్తే సరిపోతుంది. మనం ప్రిపేర్ చేసుకున్న కిల్లీలన్నీ కూడా కొద్ది కొద్దిగా పాకంలో వేసుకొని కలుపుకోవాలి. అన్నీ ఒక్కసారి వేయకూడదు. అన్నీ ఒకసారి వేసి కలిపితే తునిగిపోతాయి. కొద్ది కొద్దిగా వేసుకొని ఇట్లా విధంగా కలుపుకోవాలి. పాకంలో వేసే వీడియో దగ్గర మిస్ అయిందండి, అందుకే నేను చూపించలేకపోతున్నాను. వీటిని ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ ఉంచామంటే మంచిగా ఆరిపోతాయి. క్రంచీ క్రంచీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఇంతేనండి, చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతవరకు బాయ్.